Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం దొంగ బుద్ధి అనే కథ చెప్పుకుందాం. అనగనగా ఒక రాజ్యంలో దొంగతనాలు ఎక్కువ కావడం వల్ల పట్టుబడిన ప్రతి దొంగని ఊరి బయట బహిరంగంగా ఉరితీయవలసిందని రాజుగారు ఉత్తర్వు చేశారు. అదేవిధంగా ఎందరో దొంగలు ఉరితీయబడ్డారు కూడా. ఆ రాజ్యంలోనే ఒక ఊళ్ళో కన్నడు, చిన్నడు అని ఇద్దరు దొంగలుండేవారు. తోటి దొంగలు కొందరు ఉరి కావడం చూసి కన్నడు, చిన్నడు బెదిరిపోయారు. దొంగ వృత్తి మానేయాలని నిశ్చయించుకున్నారు. ఇంతవరకు మనం చాలా పాపాలు చేశాం, కనీసం ఇక నుంచన్నా మంచిగా జీవిద్దాం అన్నాడు కన్నడు. చేసుకోవాలనుకుంటే బోల్డన్ని వృత్తులున్నాయి అన్నాడు చిన్నడు. వాళ్ళిద్దరూ పక్క గ్రామంలోని పెద్ద రైతు దగ్గర పని సంపాదించుకున్నారు. ప్రతిరోజు ఎడ్లని బీడుకు తోలుకుపోయి మేపుకు రావడం కన్నడి పని. తోటలో చెట్లకు నీళ్లు పోయడం చిన్నడి పని. మొదటి రోజు కన్నడు ఉదయమే లేచి ఎడ్లను తోలుకొని బీడుకు వెళ్ళాడు. ఎడ్లు వాణ్ణి నానా తిప్పలు పెట్టాయి. వాటిలో అవి పోట్లాడుకోవడం, పరుగులు తీయడం, పక్కనే ఉన్న పొలంలోకి జొరబడడం మొదలైన పనులు చేయసాగాయి. వాటిని అదుపులో ఉంచడం కన్నడికి చాలా కష్టమైపోయింది. ఈ లోపల చిన్నడు తోటలో ఉన్న చెట్లకు నీరు పోయసాగాడు. ఎన్ని కడవలు తోడినా చెట్లకు చాలలేదు. సగం తోటన్నా తడవకముందే చిన్నడికి చేతులు పడిపోయాయి. నడుము విరిగిపోయినట్టయింది. సాయంత్రం దాకా వాడు తోటకు నీరెత్తుతూనే ఉన్నాడు. ఆ రాత్రి కన్నడు, చిన్నడు ఇద్దరూ తమ తమ పనులను గురించి మాట్లాడుకున్నారు. నాకు పనిచేసినట్టే లేదు. ఎడ్లను బీట్లో కట్టేసి చెట్టు కింద పడుకుని హాయిగా నిద్రపోయాను. సూర్యాస్తమయం వేళకి ఎడ్లు వాటంతట అవే నా దగ్గరికి వచ్చాయి. వాటి మువ్వల చప్పుడుకి నేను నిద్రలేచి వాటిని తోలుకొని ఇంటికి వచ్చేశాను అన్నాడు కన్నడు. అయ్యో, నేను కూడా అంతే. 4 కడవల నీరు పోసేసరికి తోటంతా తడిసి ఊరుకుంది. రోజంతా మంచం మీద పడుకుని నిద్రపోయాను అన్నాడు చిన్నాడు. భేష్, సరదాగా నువ్వు ఎడ్లను మేపుకురా, నేను తోట తడుపుతాను అన్నాడు కన్నడు. చిన్నడికి చాలా ఆనందం వేసింది. నేను అదే అందామనుకుంటున్నాను అన్నాడు వాడు కన్నడితో. బీట్లో పడుకునేటందుకు మంచం కూడా మర్చిపోక పట్టుకెళ్ళు సుమి అని హెచ్చరించాడు కన్నడు. మర్నాడు ఇద్దరూ పనులు మార్చుకున్నారు. అప్పుడు ఒకరి మోసం ఒకరికి తెలిసిపోయింది. అయితే కన్నడు ఇంకొక చిత్రం కూడా గమనించాడు.
తోటలో ఒక మామిడి చెట్టు ఉంది. దాని మొదట్లో ఎన్ని కడవల నీరు పోసినా ఇంకిపోతుంది. దాని రహస్యం ఏమిటో ఆ రాత్రికి కనిపెట్టాలనుకున్నాడు కన్నడు. ఆ రాత్రి కన్నడు కాని చిన్నడు కాని తమ తమ పనులను గురించి అస్సలు మాట్లాడలేదు. ఇద్దరూ నిద్రపోతున్నట్లు నటించారు. ఒక రాత్రి వేళ కన్నడు లేచి పక్కనే ఉన్న పలుగు తీసుకొని మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళి దాని పాదులో తవ్వడం మొదలుపెట్టాడు. కొంతసేపు తవ్వాక పలుగుకు ఏదో తగిలి కంగుమని శబ్దమైంది. వెంటనే కన్నడు ఉలిక్కిపడి అటూ ఇటూ చూశాడు. పక్కనే చీకట్లో చిన్నడు నిలబడి ఉన్నాడు. ఏంట్రా ఇంత రాత్రివేళ ఏం తవ్వుతున్నావు అని అడిగాడు చిన్నడు. ఈ చెట్టుకి పాదు ఎందుకో సరిగ్గా ఉందని నాకు అనిపించడం లేదు. నిద్ర పట్టక పాదు సరిచేస్తున్నాను అని అన్నాడు కన్నడు అమాయకంగా. మరి కంగుమని మోగిందేంటి అన్నాడు చిన్నడు నవ్వాపుకుంటూ. ఏదో రాయయి ఉంటుందిలే, పద పడుకుందాం అన్నాడు కన్నడు. ఇద్దరూ వెళ్ళి పడుకున్నారు. చిన్నడు నిద్రపోయాక మళ్ళీ వచ్చి పలుగుకు తగిలిందేమిటో చూద్దామనుకున్నాడు కన్నడు. కానీ ముందు వాడికే నిద్ర పట్టేసింది. కన్నడు గురక ప్రారంభించగానే చిన్నడు లేచాడు. పలుగు తీసుకుని మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. పాదు తవ్వి లంకె బిందెలు పైకి తీశాడు. వాటిని వెంటనే ఎక్కడైనా దాయాలి. సమీపంలోనే చెరువుంది. లోతు ఎక్కువగా లేని చోట చెరువులో ఆ లంకె బిందెలు మట్టిలో పాతిపెట్టి చిన్నడు ఏమీ ఎరగనట్టు వచ్చి పడుకొని నిద్రపోయాడు. కన్నడు తెల్లవారుజామునే నిద్రలేచాడు. పలుగు తీసుకొని చెట్టు దగ్గరికి వెళ్ళాడు. లంకె బిందెల జాడ కనిపించలేదు. తిరిగి వచ్చి చిన్నడి కాళ్ళు పరీక్షించాడు. వాడి కాళ్లకు బురద, కొంచెం నాచు కనిపించాయి. చెట్టు పాతులో దొరికిన వస్తువును చిన్నడు చెరువు దగ్గర దాచాడని గ్రహించాడు. నేరుగా చెరువు దగ్గరకు వెళ్ళాడు. చెరువులో ఒక ప్రాంతాన కప్పల అలికిడి లేదు. అక్కడే వెతికి లంకె బిందెలను పట్టుకున్నాడు కన్నడు. వాటిని భుజాన పెట్టుకుని నేరుగా స్వగ్రామానికి బయలుదేరాడు. చిన్నడు కొద్దిసేపట్లోనే నిద్రలేచాడు. పక్కన కన్నడు లేకపోవడం చూశాడు. చెరువుకు పరిగెత్తి తాను దాచిన లంకె బిందెల కోసం వెతికాడు. అవి లేవు. కన్నడు వాటిని తీసుకొని స్వగ్రామానికి బయలుదేరి ఉంటాడని గ్రహించాడు. అటుకేసి పరిగెత్తసాగాడు. చిన్నడు కొంతసేపు పరిగెత్తాక వాడికి అంత దూరాన బిందెలు మోసుకుపోతూ కన్నడు కనిపించాడు. చిన్నడు డొంక వదిలేసి అడ్డదారిన పరిగెత్తి కన్నడి కంటే ముందు వెళ్ళి మళ్లీ డొంక ఎక్కి తన కొత్త చెప్పుల్లో ఒకటి ఒకచోట విడిచి రెండోది 100 గజాల అవతల విడిచి అక్కడే ఉన్న ఒక చెట్టెక్కి గుబురులో దాక్కుని కూర్చున్నాడు.
కొద్దిసేపటికి కన్నడు లంకెబిందెలను మోయలేక మోయలేక మోస్తూ అటుగా వచ్చాడు. కొత్త చెప్పు వాడి కంటపడింది. కానీ ఒకటే ఉండడం చూసి నిరాశ చెంది దాని దగ్గరకు వెళ్ళాడు. 100 గజాలు వెళ్ళాక దాని జత కనబడింది. ఆశ పుట్టింది. చుట్టూ పురుగు కూడా లేకపోవడం గమనించి కన్నడు లంకెబిందెలు కింద పెట్టి అక్కడ ఉన్న చెప్పు తీసుకుని రెండో దానికోసం వెనక్కి వెళ్ళాడు. ఈ సమయంలో చిన్నడు మెల్లగా చెట్టు దిగి వచ్చి దారిలో పెట్టి ఉన్న లంకెబిందెలు భుజానికెత్తుకొని శక్తి కొద్దీ నడుస్తూ ఇంటికి చేరుకున్నాడు. రెండు కొత్త చెప్పులు తీసుకుని కన్నడు తిరిగొచ్చి చూస్తే లంకెబిందెలు కనిపించలేదు. ఇది చిన్నడి పనే అని రూఢి చేసుకుని కన్నడు చకచకా నడిచి కొద్దిసేపట్లోనే చిన్నడి ఇంటికి వెళ్ళాడు. చిన్నడి ఇంట్లోకి వెళ్ళేసరికి ఏడుపులు పెడబొబ్బలు వినిపించాయి. కన్నడు ఆశ్చర్యపోయి ఏమైందని అడిగాడు. అందుకు చిన్నడి భార్య కొడుకు శోకాలు పెడుతూ చిన్నడు చనిపోయాడని చెప్పారు. గుడ్డ కప్పి నట్టింట్లో పడుకోబెట్టిన చిన్నడిని కూడా చూపించారు. కాసేపు కన్నడు కూడా వాళ్లతో పాటు ఏడ్చి ఈ విధంగా అన్నాడు. ఇద్దరం ఎంతో స్నేహంగా ఉండేవాళ్ళం. ఇక చిన్నడి ఆఖరి కోరిక తీర్చడం తప్ప నే చేయగలిగిందేమీ లేదు. తాను నాకంటే ముందు చనిపోతే తన శవాన్ని కొట్టేసిన కంది చేనులో కందిమోళ్ల మీద పెట్టి లాగమని నన్ను కోరాడు. వాడి ఆఖరి కోరికని తీరుస్తాను అని చెప్పాడు. ఈ మాటలంటూ కన్నడు చిన్నడి శరీరాన్ని భుజాన వేసుకొని ఎవ్వరి మాటలో వినిపించుకోకుండా కొట్టిన కంది చేను దగ్గరికి తీసుకుపోయాడు. నేలలో పాతిన కత్తుల్లా ఉన్న కందిమోళ్లు చూసేసరికి చిన్నడికి నిజంగానే ప్రాణం పోయినంత పని అయింది. అలాగే ఊరుకుంటే తనను కందిమోళ్ల మీద వేసి లాగుతాడని అతనికి భయం కలిగింది. చిన్నడు చప్పున లేచి కన్నడి కాళ్ళు పట్టుకున్నాడు. అన్నా, నన్ను క్షమించన్నా. మనం దొంగ బతుకు చాలించి నీతిగా బతుకుదాం అనుకున్నాం కదన్నా. ఇంకా ఈ దొంగ బుద్ధులు దేనికన్నా? రెండు లంకెబిత్తెలున్నాయి, చెరోటి తీసుకొని ఆ ధనంతో హాయిగా జీవిద్దాం అన్నాడు. లంకెబిందెలను కన్నడు చిన్నడు సమంగా పంచుకొని ధనవంతులై సుఖంగా కాలం వెళ్ళబుచ్చారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.